ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా వారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమనగా, తల్లి కోట్ల మందిని దాటుకొని నిన్నే ఎంచుకున్నాను. నీ జీవితం నీకే తెలియని రహస్యం బిడ్డ. ఇది వింటే ఇక నీకు తిరుగు ఉండదు అని బాబాగారు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరియు మన బాబాగారు ఈ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితానికి తప్పకుండా ఉపయోగపడేటట్లుగా ఉంటుందని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా నీ మనసు ఎంతో వేదనతో చాలా బాధిస్తూ రోదిస్తూ ఉంది బిడ్డ. అలా బాధ వచ్చిన ప్రతిసారి కూడా నీ బాబా చెంతకు వచ్చి, బాబా ఈ కష్టాన్ని నేను పడలేకపోతున్నానయ్యా, మోయలేనంత బరువు నా నెత్తిన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు బాబా, నాకు ఎందుకు ఇన్ని కష్టాలు బాబా అని నా దగ్గర ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు బిడ్డ. అవును కదా బిడ్డ, నీ ఏడుపు చూడాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రి అయినా సరే తన బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటారు కదా. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదమ్మా. నీవు పడే ప్రతి బాధ నాకు తెలుసు. నీ ఆనందం చూసి నేను నీ యొక్క కష్టాన్ని చూడలేదా అని నువ్వు అనుకుంటున్నావా బిడ్డ? అయితే నీవు పొరపాటు పడినట్లే. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే అది మొదట కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి ముళ్ళు వచ్చి తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతుంది. అంటే దాని అర్థం నీకు సుఖాలు అనేవి రాబోతున్నాయని అర్థం బిడ్డ. నీకు కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఎలా ఉండాలి బాబా అని అడగవచ్చు బిడ్డ. ఏదైనా బరువు బాధ్యత అనేది నువ్వు నా మీద వెయ్యి. నీవు నాకు ఏడుస్తూ చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డ. నీవు నాకు ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నా గుడికి వచ్చి నా కష్టాలు చెప్పుకునే సమయం ఉందో ఆ సమయంలోనైనా సరే ఆనందంగా ఉండాలి బిడ్డ. గుడికి ఎందుకు వస్తావు బిడ్డ? మనశ్శాంతి కోసమే కదా. అటువంటి సమయంలో నీవు కన్నీరు పెట్టుకుంటే నిన్ను చూడగలనా తల్లి? ఒక్క నిమిషం ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పుడైనా సరే నువ్వు సంతోషంగా గడుపు అమ్మా. నీకు ఇన్ని రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవమ్మా. నీకు తప్పకుండా మంచి జరిగే రోజులు నేను ప్రసాదిస్తాను. నీ జీవితంలో చూడాల్సినవన్నీ చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలన్నీ అనుభవించావు బిడ్డ. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. ఎవరికీ కూడా నీ విలువ తెలియకుండా పోయింది బిడ్డ. ఎంతోమందికి ప్రేమ చూపించి నీవు దగ్గర తీసుకొని ముద్దలు కలిపి అన్నలు కూడా పెట్టావు. నీ చేతిలో ఎంతోమందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవరికి కూడా విశ్వాసం అనేదే లేదు.
కానీ నీకంటూ మంచి రోజు వచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా బాధపడతారు బిడ్డ. నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మూర్ఖులతోటి ఎక్కువగా వాదించకమ్మా. ఎందుకంటే అలా వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకాస్త బాధకు గురి అవుతుంది. నేను ఎప్పుడు నీకు చెప్పే విధంగా నీ జీవితంలో ఏదైతే నీ చేతిలో లేదో, ఏదైతే నీ చేతిలోకి రాదో, అది వస్తువైనా కానీ, పనైనా కానీ, లేకపోతే ఏదైనా బంధం కానీ, ఏదైనా సంబంధమైనా కానీ పూర్తిగా వాళ్ళ ఇష్టానికే వదిలేసే బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంత దానిని నీ దగ్గరికి లాక్కోవాలని చూసినా అది నీది కాదు అన్నప్పుడు నీ దగ్గరికి ఎప్పటికీ రాదు అని గుర్తుంచుకో బిడ్డ. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టే వాళ్ళు ఇచ్చే విలువ ఎంతవరకు అని తెలుసుకొని నీవు వారితో అలాగే ఉండు. నీవి కష్టాలు ఎలా ఉన్నాయో అవి సగం తీరిపోయినట్టే బిడ్డ. ఇది ఒక్కటి గుర్తు ఉంచుకో. నీ మనసున బాధ పెట్టుకొని ఈ అందమైన చిన్న జీవితంలో ఎప్పుడు కూడా ఏడుస్తూ గడుపుతూ ఉంటే నీవు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడొస్తాయి బిడ్డ? నీవు దేని గురించి అయితే నన్ను ఎక్కువగా అడుగుతున్నావో అది జరగదు అని భయపడవద్దు బిడ్డ. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు చేయాల్సింది ఏమిటంటే బిడ్డ, నీవు ఏడ్చిన ప్రతిసారి కూడా నా మనసు బాధపడుతుంది బిడ్డ. నీ యొక్క సంతోషం కోసం నేను ఎంత ఆరాటపడుతున్నానో, ఎంత తపన పడుతున్నానో, నా బిడ్డ ఆనందంగా ఉండాలని ఎన్ని చెప్తున్నానో, ఇవన్నీ కూడా చెప్పినా నీ చెవిలో పడటం లేదు తల్లి. ఏదైనా కానీ నీ చెవిలో పడితే నీవు ఆనందంగా ఉండాలి కదమ్మా. కానీ నీ కంట్లో కన్నీరు ఆనందంతో రావడం లేదు, బాధతోనే వస్తున్నాయి. నీ జీవితంలో సంతోష సమయం అనేది ఆరంభానికి గుర్తు. ఇది గుర్తుంచుకొని ఈ క్షణం నుంచి నీవు ఎలా ఆనందంగా ఉండగలవో, ఈ క్షణం నుంచి నువ్వు ఆనందంగా ఉండడం కోసం ఏం చేసుకోగలవో అదే చేసుకొని ఆనందంగా ప్రతి క్షణం నీ జీవితంలో ఉండు బిడ్డ. కాలం విలువైనది కాబట్టి ఎంతో మధురంగా ఆనందంగా ఆ క్షణాన్ని అనుభవిస్తే అసలు నీ కంట్లో దుఃఖం అనేది ఉండదు బిడ్డ. ఈ క్షణం నుంచి నేను చెబుతున్న మాటలు గుర్తుంచుకో. ఎప్పుడు కూడా ఏడవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మవద్దు. నీ కష్టాన్ని ఎప్పుడు పక్కన పెట్టవద్దు. నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం తప్పితే నీ ఆలోచన మరి ఏ చెడ్డ ఆలోచనలు నీ మనసులోకి రానివ్వద్దు. చెడ్డ ఆలోచనలు అంటే ఎదుటి వారి కోసం ఎక్కువగా ఆలోచించినవి. నీ మనసు పాడు చేసుకోవద్దు బిడ్డ. నీ జీవితంలో నీకు ఏదైతే ముఖ్యమనుకుంటున్నావో దానిపైనే నువ్వు పూర్తి శ్రద్ధను పెట్టి దానికోసమే కష్టం ఎక్కువగా పడి అది సాధించేంత వరకు నీ తెలివితేటలను ఎలా వాడుకుంటావో అలా వాడుకో. నువ్వు కష్టపడింది ఏదైనా కానీ అది పూర్తిగా నీకే దక్కుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. నీవు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తప్పు చేయకు. ఎప్పుడైనా కానీ తప్పు లేకుండా ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వారిని కూడా నువ్వు మాటలతో నిలదీసే ప్రయత్నం చేయొద్దు. ఎప్పుడు ఏదో పనికిరాని దాని వాళ్ళు ఆలోచిస్తూ సర్వం కోల్పోయినట్లు ఒకే చోట కూర్చోవద్దు బిడ్డ. నీవు ఏం చేయగలవో దానిపైన నీ దృష్టి పెట్టు. నీ శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా దానికోసం ఉపయోగించు. నీ తెలివితేటలను ఆయుధంగా మార్చుకొని ఆ పనిపైనే నువ్వు శ్రద్ధ కనుక పెట్టినట్లయితే తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యం వైపు అడుగు పెడతావు, నీకు విజయం లభిస్తుంది. ఇది నా గురుభిక్ష అనుకో బిడ్డ. ఎందుకంటే నా ఆశీర్వాదం నీపై ఉన్నప్పుడు నువ్వు ఇక దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, అంతకంటే లేదు బిడ్డ. ఆనందంగా ఉండు. ఆనందంగా ఉంటేనే ఆ ఆనందం నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏడుస్తూ ఉన్నావంటే ఆ దుఃఖం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది నిన్ను వెతుక్కుంటూ రావాలో ఇకపై నువ్వే ఆలోచించుకో బిడ్డ. నీవు అర్థం చేసుకుంటావని నీ బాబాగా ఆశిస్తున్నాను అని మన బాబాగారు ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.